టాలీవుడ్ క్రియేటివ్ డైరెక్టర్ సుకుమార్ కూతురు సుకృతి వేణి బండ్రెడ్డి ప్రధాన పాత్రలో నటించిన చిత్రం గాంధీ తాత చెట్టు. ఇప్పటికే పలు అంతర్జాతీయ ఫిల్మ్ ఫెస్టివల్స్లో ఈ సినిమాను ప్రదర్శించారు. విమర్శకుల ప్రశంసలు కూడా లభించాయి. గురువారం జనవరి ఇరవై మూడు ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. నటీనటులు సుకృతి వేణి బండ్రెడ్డి, సుకుమార్ కూతురు భానుప్రకాష్, ఆనంద్ చక్రపాణి, రాగ్ మయూర్, రఘురామ్ తదితరులు. రచన, దర్శకత్వం పద్మావతి మల్లాది. కమర్షియల్ సినిమాల యుగంలోనూ అప్పుడప్పుడు కొన్ని కళాత్మక సినిమాలు వస్తుంటాయి. హాఫ్ బీట్ కాన్సెప్ట్లతో వచ్చే ఈ సినిమాలకు బాగుంది, బాలేదు అనే రెండు మాటలతో చెప్పలేం. అలాంటి సినిమానే గాంధీ తాత చెట్టు. సుకుమార్ కూతురు సుకృతి కీలక పాత్రలో నటించిన సినిమా ఇది. మరి ఈ సినిమా ఎలా ఉందో పూర్తి రివ్యూలో చూద్దాం. తెలంగాణలోని ఓ గ్రామంలో అందరికీ మంచి పొలాలుంటాయి. ఎవరికి వాళ్ళు చెరుకు పంట పండించుకొని అదే ఊళ్ళో ఉన్న ఫ్యాక్టరీకి అమ్ముకుంటూ హాయిగా జీవనం సాగిస్తుంటారు. అదే ఊళ్ళో ఓ పెద్దాయన రామచంద్రయ్య, ఆనంద్ చక్రపాణి, గాంధీ మహాత్ముడు చనిపోయినప్పుడు ఆయన గుర్తుగా ఓ చెట్టును తండ్రితో కలిసి నాటుతాడు రామచంద్రయ్య. అప్పటి నుంచి ఆ చెట్టును ప్రాణంలా చూసుకుంటాడు. ఆయన మనవరాలు గాంధీ సుకృతి అదే ఊళ్ళో ఉన్న స్కూల్లో చదువుకుంటుంది. అంతా సాఫీగా సాగుతున్న సమయంలో ఆ ఊళ్ళో ఉన్న చెరుకు ఫ్యాక్టరీ మూతపడుతుంది. దాంతో ఓ బిజినెస్ మ్యాన్ రాగ్ మయూర్ ఆ ఊరికి వచ్చి రైతుల దగ్గర పొలాలు కొనేస్తాడు. కానీ ఆ ఫ్యాక్టరీ కట్టడానికి దారిచ్చే పొలం మాత్రం రామచంద్రయ్య దగ్గర ఉంటుంది. ఆయన మాత్రం పొలం అమ్మడానికి అస్సలు ఒప్పుకోడు. కానీ కొడుకు మాత్రం పొలం అమ్మేసి పట్నం పోతానంటాడు. ఆ క్రమంలోనే తండ్రిని నీచంగా మాట్లాడతాడు కొడుకు. అదే బాధతో చెట్టు దగ్గరికి వెళ్ళి ప్రాణాలు విడుస్తాడు రామచంద్రయ్య. కానీ చనిపోయే ముందే మనవరాలితో చెట్టును కాపాడతావా అంటూ అడుగుతాడు. తాతకి ఇచ్చిన మాట కోసం గాంధీ ఏం చేసింది, ఆ తర్వాత ఏం జరిగింది అనేది కథ. కొన్ని సినిమాలను కమర్షియల్ కోణంలో కాకుండా కళాత్మక దృష్టితోనే చూడాలి. గాంధీ తాత చెట్టు కూడా అలాంటి సినిమానే. ఇది కమర్షియల్ కాదు, డబ్బుల కోసం తీసిన సినిమా కాదు అని కథ మొదలైన కాసేపటికే క్లారిటీ వచ్చేస్తుంది. అలా చూస్తే మాత్రం గాంధీ తాత చెట్టు మనసును తాకే సినిమానే. బయటికి వచ్చేటప్పుడు ఖచ్చితంగా ఒక ఎమోషన్తో అయితే వస్తాం. మల్టీనేషనల్ కంపెనీలు ఊళ్ళకు వచ్చి రైతులకు అక్కడి వనరులను ఎలా దోచుకుంటున్నారనే కాన్సెప్ట్తో ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ లాంటి సినిమాలు కూడా వచ్చాయి. ఇది మరో రకంగా చెప్పిన కథ. ఈ సినిమాలోనూ రైతుల కష్టాలనే మరో విధంగా చూపించింది దర్శకురాలు పద్మావతి. ఫస్ట్ హాఫ్ అంతా సరదాగా గడిచిపోతుంది. తాత మనవరాలి మధ్య వచ్చే సన్నివేశాలు బాగున్నాయి. మరోవైపు సుకృతి కూడా చాలా బాగా నటించింది. గాంధీ పాత్రలో ఆమె అమాయకత్వం కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది.
అంతేకాదు, ఈ సినిమాకు ఉన్న మరో అడ్వాంటేజ్ భాష. తెలంగాణ నేపథ్యం, తెలంగాణ యాస, భాష, యాసలను అద్భుతంగా చూపించారు. పల్లెటూరులో ఉండే పద్ధతులను కూడా చాలా బాగా ఆవిష్కరించారు. అందుకే సినిమా విడుదల కాకముందే పలు అంతర్జాతీయ అవార్డులు అందుకుందేమో అనిపిస్తుంది. పట్నం మోజులో పుట్టిన ఊరిని, సొంత ఇంటిని, ఉన్న పొలాన్ని లెక్క చేయకుండా వెళదామనుకున్న వాళ్లకు ఈ సినిమా కనువిప్పు కలిగిస్తుందనేలా సాగుతుంది కథ. ఎక్కడా ట్విస్టులు లేకుండా సాఫీగా సాగిపోతుంది కథ. అదొక్కటే సినిమాకు మైనస్. అయితే ముందుగానే మనం చెప్పుకున్నట్లు దీన్ని కమర్షియల్ కోణంలో చూడకూడదు. సెకండ్ హాఫ్ అంతా మనవరాలు చుట్టూనే కథ తిరుగుతుంది. ముఖ్యంగా క్లైమాక్స్లో ఊరంతా ఒక్కటై ఒకే తాటి మీదకు రావడం కూడా బాగా అనిపిస్తుంది. సుకుమార్ కూతురు సుకృతి వేణి చాలా బాగా నటించింది. కథ అంతా ఆ అమ్మాయి చుట్టూనే తిరుగుతుంది. ఫస్ట్ హాఫ్ అంతా చిన్నపిల్లగా చిలిపిగా అమాయకంగా కనిపించిందో, సెకండ్ హాఫ్లో అంతా మెచ్యూర్డ్గా నటించింది ఈ పాప. గాంధేయ మార్గంలో సాధించలేనిది ఏదీ లేదనే పాత్రలో చాలా బాగా నటించింది. ఖచ్చితంగా ఈమె నటనకు ప్రశంసలు అయితే రావడం ఖాయం. ఇక తాత పాత్రలో ఆనంద్ చక్రపాణి కూడా చాలా బాగా నటించారు. ఆయన ఉన్నంతసేపు ఆకట్టుకుంటాడు. కొడుకు, కోడలు పాత్రలు కూడా చాలా న్యాచురల్గా ఉన్నాయి. ఇక బిజినెస్ మ్యాన్ పాత్రలో రాగమయూర్ నటన బాగుంది. మిగిలిన వాళ్ళు కూడా తమ తమ పాత్రలకు న్యాయం చేశారు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.